biggboss season 9కి సంబంధించిన మరో ప్రోమోని స్టార్మా తాజాగా రిలీజ్ చేసింది. అయితే ఈ ప్రోమోలో ఏంటి అంటే ఈ సీజన్లో జరగని the biggest fight జరిగిందనే చెప్పాలి దివ్య అలానే తనూజ మధ్య. అయితే దివ్యకి తనూజకి మళ్ళీ ఫైట్ జరగడానికి రీజన్స్ కూడా ఉన్నాయి. దివ్య మళ్ళీ పాత దివ్యగా మారడానికి కారణాలు లైవ్లో మనం ఆల్రెడీ చూసాం. ఆ విషయాలు కూడా నేను డిస్కస్ చేస్తాను. అయితే ఇక వీళ్ళిద్దరికి మధ్య ఇమ్యూనిటీ కంటెస్టెంట్స్కి టాస్క్ పెట్టకుండా మళ్ళీ biggboss ఇమ్యూనిటీ మీ ఒపీనియన్స్ ద్వారా తీసేయండి అని చెప్పడం, దివ్య తన ఒపీనియన్ని షేర్ చేయడానికి రావడం, తనూజాని తీసేయడం జరిగింది. ప్రతిసారి దివ్య తనూజాని టార్గెట్ చేస్తూ ఉండడం వల్ల ఈసారి కూడా దివ్య తనూజాని టార్గెట్ చేసినట్టుగా చూసే వాళ్ళకి అనిపిస్తుంది, తనూజ ఫ్యాన్స్కి అనిపిస్తుంది. బట్ దివ్య చెప్పిన రీజన్ నాకు వ్యాలిడే అనిపించింది. తనూజ ప్రతిసారి తనూజాని పాయింట్అవుట్ చేయడం వల్ల ఈసారి ఒక వ్యాలిడ్ పాయింట్ పెట్టినా సరే తనూజ పాత పాయింట్స్ని పట్టుకొని రావడానికి తనూజకి ఒక గ్రిప్ దొరికింది అనిపించింది. ఎందుకంటే తను క్యాప్టెన్సీ కోసం ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉన్నా సరే ప్రతిసారి దివ్య అడ్డుకోవడం వల్ల, అలానే ఒకసారి లాస్ట్ మాట ఇచ్చి కూడా తీసేయడం వల్ల ఈసారి ఏమైందంటే ఆల్రెడీ నీకు ఇమ్యూనిటీ ఉంది కాబట్టి నెక్స్ట్ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తాను అనుకుంటున్నానని చెప్పి దివ్య చెప్పిన పాయింట్ నాకు వ్యాలిడ్గానే అనిపించింది. కాకపోతే తనూజకి గ్రిప్ దొరకడానికి గతంలో దివ్య చేసిన పనులు కారణం. అయితే ఇక ఇక్కడ ఇద్దరు మాట్లాడినవి కూడా తప్పనే అనుకోవచ్చు. ప్రోమో చూస్తే ఇద్దరు కూడా కోపంలో ఒకరి కోసం ఒకరు మాట్లాడుకోవడం వల్ల Tanuja correct, Divya correct, Divya points correct అని అసలు అనలేము. ఎందుకంటే గేమ్ కోసం నువ్వు యూజ్ చేసుకుంటావు జనాల్ని అన్న వర్డ్ దివ్యది చాలా చాలా రాంగ్ వర్డ్ అది. సో ఆ ఒక రియాలిటీ షోలో అలా అనకూడదు. ఒకవేళ అది జరుగుతున్నా అలా అనకూడదు. సో దివ్య అనింది. అలానే నువ్వు బయట సరిపోలేదని ఇప్పుడు ఇక్కడికి వచ్చి చేస్తున్నావు అంటే బయట గొడవలు పడతావు, ఇక్కడ కూడా గొడవలు పడతావు అని బయట విషయాలు ఇక్కడ మాట్లాడడం తనూజాది కూడా రాంగే. అండ్ తనూజ ఇంకొక మాట అంటుంది, ఒక మనిషికి ఇష్టం లేదు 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 అన్నా సరే వెంటపడి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాంటి దాన్ని కాదు అని మాట భరణి గారిని ఉద్దేశించి ఇంకోసారి మాట్లాడింది తనూజ. సో ఆ పాయింట్ కూడా తనూజది తప్పే. తనూజ అలా మాట్లాడకూడదు. అండ్ నీ వెనకే తనూజ తనూజ అని భజన చేసే వాళ్ళు ఉన్నారని కళ్యాణ్ని ఉద్దేశించి దివ్య మాట్లాడింది. అది కూడా దివ్య పాయింట్ తప్పే. అంటే ఇక్కడ ఒకరి తప్పు లేదు, ప్రోమో మనం చూసినట్లయితే ఇద్దరి తప్పు ఉంది. ఇకపోతే నిన్నటి నుంచి దివ్య తనూజని టార్గెట్ చేయడం మళ్ళీ మొదలుపెట్టేసింది. లాస్ట్ వీక్లో నామినేషన్స్లో ఉండి భయపడి తను తనూజతో ఫ్రెండ్షిప్ చేసిందా ఏంటి అన్నది ఇప్పుడు అనిపిస్తుంది. లాస్ట్ వీక్లో దివ్య తనూజతో చాలా బాగా ఉంది. తనూజ కూడా తను చేసిన గొడవలు కానీ తను కెప్టెన్ నుంచి తీసేయడం కానీ అవన్నీ మర్చిపోయి తనూజ కూడా నార్మల్గానే ఉంది. ఇద్దరు కలిసిపోయారు, బాగానే ఉంది అని దివ్యకి మంచి ఓటింగ్ కూడా పడిందనే చెప్పాలి. అలా దివ్య సేవ్ అయిపోయింది. దివ్య సేవ్ అయిన తర్వాత మళ్ళీ ఇలా మారిపోతుందని ఎవ్వరూ ఊహించుండరు. వాళ్ళ మమ్మీ వచ్చి వెళ్ళి తనకు ఒక మంచి గ్రాఫ్ ఇచ్చి వెళ్ళింది అనిపించింది, కానీ ఆ గ్రాఫ్ని ఒక్కసారిగా పడిపోయేలా చేసుకుంది దివ్య. దివ్య నిన్నటి నుంచి భరణి గారి దగ్గర కూడా లైవ్లో డిస్కషన్ చేస్తుంది. ఆ అమ్మాయి ఇలాంటిది, ఆ అమ్మాయి అలాంటిది అనే డిస్కషన్స్ అయితే స్టార్ట్ చేసింది. ఆ డిస్కషన్స్ వెరీ వెరీ బ్యాడ్. మళ్ళీ పాత దివ్యని చూసినట్లుగా క్లియర్గా కనిపించింది. అండ్ ఈ రోజు ఉదయాన్నే లైవ్లో కూడా దివ్య ఓ సోఫాలో కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఈసారి సిచ్యువేషన్ రావాలి కానీ నేను మామూలుగా గొడవ పెట్టను అని క్లియర్గా అనింది. ఆ గొడవ ఇప్పుడు ప్రోమోలో చూపించడం జరిగింది. అంటే అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడు అనుకొని ఈవినింగ్ ఎప్పుడో ఇమ్యూనిటీ జరిగింది. సో ఆ ప్రోమో మనకి స్టార్మా రిలీజ్ చేసింది. అందులో తను అనుకున్నది క్లియర్గా చేసేసిందని చెప్పాలి. లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తానని తనూజ కోసమే అందని అక్కడ క్లియర్గా లైవ్లో చూపించలేదు, బట్ ఇప్పుడు ప్రోమో చూస్తే అర్థమైపోతుంది. అండ్ భరణి గారి మీద కోపంతో తనూజతో క్లోజ్గా భరణి గారు ఉంటున్నారని అది దివ్యకు అస్సలు నచ్చట్లేదు. కాకపోతే నామినేషన్స్లో ఉన్న 1 వీక్ దివ్య తనని తాను బేర్ చేసుకుంది అని క్లియర్గా అర్థమవుతుంది. ఈ ప్రోమో చూస్తే ఇద్దరిది రాంగ్ ఉన్నా సరే నిన్నటి నుంచి దివ్య మళ్ళీ పాత దివ్యగా మారింది, తనూజని టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. సో దాని ఎఫెక్టే ఇది అని క్లియర్గా అర్థమవుతుంది. దివ్య తనకి ఇమ్యూనిటీ ఉంది అని కాదు, మళ్ళీ తనూజని టార్గెట్ చేసి మాట్లాడుతుంది. సో మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.